అందరికీ నమస్కారం. ఈరోజు మనం భగినీ హస్త భోజనం ప్రాముఖ్యత, ఆచారాలు, అలాగే కార్తీక మాసంలో పాటించాల్సిన నియమాలను తెలుసుకుందాము. భగినీ హస్త భోజనం అక్టోబర్ ఇరవై మూడు. ఈ హస్త భోజనం అంటే సోదరి చేతుల మీదుగా భోజనం స్వీకరించడం. ఇది కార్తీక మాసం రెండో రోజు కార్తీక శుద్ధ విదియ నాడు జరుపుకుంటాము. ప్రాముఖ్యత యమధర్మరాజు Yamuna Devi కథ. ఈ ఆచారం యమధర్మరాజు తన సోదరి Yamuna Devi ఇంటికి వెళ్ళి భోజనం స్వీకరించడం నుండి వచ్చింది. Yamuna Devi కోరిక మేరకు కార్తీక శుద్ధ విదియ నాడు అక్కా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసిన అన్నదమ్ములకు, వడ్డించిన అక్కా చెల్లెళ్లకు ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయని యమధర్మరాజు వరం ఇచ్చాడు. ఈ ఆచారం పాటించడం వల్ల అన్నదమ్ములకు అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. సోదరి ఎల్లప్పుడూ సౌభాగ్యవతిగా ఉంటుంది. ఆచారాలు, నియమాలు. ఆహ్వానం. పెళ్ళైన ఆడపిల్లలు తమ అన్నదమ్ములను లేదా సోదరులుగా భావించే వారిని ఇంటికి ప్రేమగా ఆహ్వానించాలి. అక్కా చెల్లెళ్ళు స్వయంగా వంట చేయాలి. బయట నుండి ఆహారం తీసుకురాకూడదు. అన్నదమ్ములు ఇంటికి రాగానే ముందుగా వారికి కుంకుమ బొట్టు పెట్టి హారతి ఇచ్చి ఏదైనా మిఠాయి తినిపించి ఆశీర్వదించాలి. అన్నదమ్ములు తమ సోదరికి పసుపు, కుంకుమ, గాజుల చీర బహుమతిగా ఇవ్వాలి. ఇది సోదరి మాంగళ్య బలాన్ని పెంచుతుంది. భోజనం పద్ధతి అరటి ఆకు లేదా విస్తరాకుపై వడ్డించాలి. భోజనం తినే ముందు కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. తూర్పు ఉత్తర ముఖంగా కూర్చొని భోజనం చేయాలి. నిలబడి మంచం పైన వడిలో కంచం పెట్టుకొని భోజనం చేయకూడదు. ఎంగిలి ఆకు అన్నదమ్ములు భోజనం తిన్న తర్వాత ఎంగిలి విస్తరాకును మడవకూడదు. దానిని అక్కా చెల్లెళ్ళు మాత్రమే తీయాలి. ఇలా చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో పాటించాల్సిన ముఖ్య నియమాలు. కార్తీక మాసంలో దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ముఖ్యమైన రోజుల్లో తప్పకుండా ఆచరించాలి. ప్రతి కార్తీక సోమవారం ఇంట్లో దీపారాధన చేసి శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయాలి. స్త్రీలు ఆ రోజు ఉపవాసం ఉండాలి. కార్తీక ఏకాదశి నవంబర్ ఒకటి. ఈ రోజున విష్ణుమూర్తి యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. విష్ణుమూర్తిని పూజించి దీపారాధన చేయాలి. క్షీరాబ్ది ద్వాదశి నవంబర్ రెండు రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవి వివాహం జరుపుకుంటారు. తులసి కోటలో ఉసిరి కొమ్మబెట్టి నెయ్యి దీపాలు వెలిగించి తులసి ఉసిరి వివాహం జరిపించాలి. కార్తీక పౌర్ణమి నవంబర్ ఐదు స్నానం చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. దీనివల్ల సంవత్సరం పొడవునా దీపారాధన చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. కోటి సోమవారం అక్టోబర్ ముప్పై ఉపవాసం ఉండి కోటి సోమవారం ఉపవాసం ఉన్నంత ఫలితం ఉంది. శివుణ్ణి పూజించి శివాలయాల్లో దీపాలు వెలిగించాలి. నదీ స్నానాలు. రోజు నదీ స్నానం చేయలేని వారి నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని పుణ్య నదులను తలుచుకుంటూ స్నానం చేస్తే ఫలితం దక్కుతుంది. వనభోజనాలు. కార్తీక మాసంలో కుటుంబం అంతా కలిసి వనభోజనాలు చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యాలు కలుగుతాయి. దీపదానం. ఈ మాసంలో బ్రాహ్మణులకు దీపదానం చేయడం అన్నదానంతో సమానమైన పుణ్యాన్ని ఇస్తుంది. పోలి స్వర్గం నవంబర్ ఇరవై చివరి రోజు అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. దీనివల్ల కార్తీక మాసంలో చేసిన పూజలకు సంపూర్ణ ఫలితం.